తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిందని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా అశోక్ నగర్లోని ఏర్పాటు చేసిన తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం నూతన కార్యాలయాన్ని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం ఆవిష్కరించారు.
మాట్లాడుతూ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అమెరికాలోని ఎన్ఆర్ఐలు ఏర్పాటు చేశారన్నారు. నేడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు విస్తరించిందని తెలియజేశారు. టీడీఎఫ్ అనేక మంది ఎన్ఆర్ఐలను ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించే విధంగా చేసిందని ప్రొఫెసర్ జయశంకర్, జనార్దన్ రావులు సంస్థ ఏర్పాటు కీలక పాత్ర పోషించారన్నారు. తెలంగాణ భావవ్యాప్తి వల సాధిపత్యాన్ని అనే పుస్తకం తీసుకువచ్చి తెలంగాణలో లక్షలు కాపీలు ఆ రోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రజలకు అందించి ఆ పుస్తకాన్ని చేతిలో పట్టుకుని తెలంగాణ గురించి మాట్లాడడం ఆధారంగా ప్రతి గ్రామ గ్రామాన సమాచారం చేశారు. అమెరికాతో కూడా తెలంగాణపై సెమినార్లు ఏర్పాటు చేశారన్నారు. సాంప్రదాయ బతుకమ్మ పండుగలు విదేశాల్లో నిర్వహించారని తెలిపారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత మనకి ఎటువంటి పాత్ర లేదని మౌనంగా ఉండకుండా రాష్ట్రాభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తున్నారని అన్నారు. చైర్మన్ గోనారెడ్డి, అధ్యక్షులు రాజేశ్వర రెడ్డిలు మాట్లాడుతూ తెలంగాణ సాధనే లక్ష్యంగా అమెరికాలో ఏర్పడిన ఫోరం తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అని హైదరాబాద్లో అనేక కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ ఏర్పడక ముందు, ఏర్పడిన తర్వాత అభివృద్ధికి సంబంధించి అనేక కార్యక్రమాలు, సూచనలు చేస్తున్నటువంటి సంస్థ మాది అని తెలియజేశారు. తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఇంకా సమర్థవంతంగా తెలంగాణలో పనిచేయడానికి హైదరాబాద్ అశోక నగర్ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు.
ఈ ఉద్యమం చాలా, ఈ సంస్థ ఏర్పాటులో జయశంకర్ సార్, కీర్తిశేషులు జనార్దన్ రావు గారు చాలా కీలక పాత్ర పోషించారు. అక్కడ అమెరికాలో ఉన్న పెద్దలందరూ కూడా చొరవ తీసుకొని తెలంగాణ గురించి ఉద్యమంలో ఎన్ఆర్ఐలను భాగస్వాములను చేయటానికి సంస్థను నెలకొల్పి అనేక కార్యక్రమకలాపాలు వారు ఈ తెలంగాణ భావవ్యాప్తి కోసం అని చెప్పి తెలంగాణ వలసాధిపత్యంలో తెలంగాణ అనే ఒక చిన్న పుస్తకం తీసుకొచ్చింది. లక్షల కాపీలు ఆ రోజు తెలంగాణ వ్యాప్తంగా అది ప్రచార ఆ పుస్తకాలు చేరి అనేక మంది ఆ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని తెలంగాణ గురించి మాట్లాడారు. ఆ పుస్తకం ఆధారంగా ప్రతి గ్రామ గ్రామాన వాళ్ళు సమాచారం పో అది ఫ్లెక్సీలు తయారు చేసుకున్నారు. అట్లా అది ఒక కీలక పాత్ర పోషించింది. అమెరికాలో కూడా తెలంగాణపై సెమినార్లు పెట్టిండ్రు, బతుకమ్మ పండుగలు నిర్వహించిండ్రు. ఇక్కడ కూడా అనేక మంది రాజకీయ నాయకులతో మాట్లాడిండ్రు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంకా మనకేం పాత్ర లేదు అని మౌనంగా ఉండకుండా వాళ్ళు తెలంగాణ అభివృద్ధి కోసం ఏం చేయాలని ఇవాళ పనిచేస్తున్నారు. కృష్ణా జలాల పైన ఒక చర్చను, విస్తృతమైన చర్చను నిర్వహించారు. గెజిట్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడు దానిపైన అనేక ప్రాంతాల్లో చర్చ జరిగింది. అదేవిధంగా తెలంగాణ విద్యారంగ స్థితిగతుల మీద చర్చ చేసి ఒక మంచి నివేదిక తీసుకొచ్చింది. ఇప్పుడు తెలంగాణలోని చిన్న పరిశ్రమల అభివృద్ధి కోసం ఏం చేయాలనే విషయం పైన ఆలోచన చేస్తున్నారు. తెలంగాణ వైద్యరంగ పురోభివృద్ధి కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు.
ఇది కాక వ్యవసాయ రంగ పురోభివృద్ధి కోసం కూడా చర్చలు చేస్తున్నారు. ఇవాళ విద్యారంగంలో కేవలం నివేదికలు రాసి వదిలిపెట్టకుండా ఒక మార్పును సాధించే లక్ష్యంతో ల్యాబ్ ఆన్ వీల్స్ అని ప్రయోగా
తెలంగాణ సాధన లక్ష్యంగా అమెరికాలో ఏర్పడ్డటువంటి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఇవాళ హైదరాబాదులో అనేక కార్యక్రమాలు తెలంగాణ ఏర్పడిన ఏర్పడక ముందు, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా అభివృద్ధికి సంబంధించి అనేక ఇనిషియేటివ్స్ తీసుకున్నటువంటి సంస్థ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం. అది ఇంకా సమర్థవంతంగా తెలంగాణలో పనిచేయటానికి హైదరాబాద్ అశోక్ నగర్లో సొంత ఆఫీసుని ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా సంతోషదాయకం. ఈ సాధించిన తెలంగాణలో గత పది సంవత్సరాల చరిత్ర మనందరికీ తెలుసు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అయినా సాధించాల్సింది ఇంకా అనేకం ఉన్నాయి. ఇచ్చిన హామీలకు సంబంధించి అమలు ప్రజలు కోరుతున్నారు. ఆ అమలుకు ఈ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం లాంటి సంస్థలు విద్యకు సంబంధించి, ఉపాధికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, మహిళల అభివృద్ధికి సంబంధించి అనేక సిఫారసులు ఒక శాస్త్రీయ పద్ధతిలో చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు చేసేటటువంటి పనులు రాష్ట్ర ప్రభుత్వము ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వచ్చినటువంటి ప్రభుత్వం చేసే పనులు ప్రజలకు అందుతున్నాయా లేదా, పరిపాలన తీరు, అలాగే చేయాల్సిన పనుల మీద కేంద్రీకరించటం ద్వారా ప్రజలు ఆశించిన ప్రభుత్వము సక్రమంగా వ్యవహరించడానికి అవకాశం ఉంటుందని ఆ మార్గంలో ప్రభుత్వం చెప్తుంది. గత ప్రభుత్వం హయాంలో వ్యవసాయ రంగం పంటలు ఉత్పత్తి సాధనలో నాలుగవ రాష్ట్రంగా ఉన్నామని చాలా సగర్వంగా చెప్పారు. అది ఇప్పుడు రెండవ రాష్ట్రంగా వచ్చింది. ఇవాళ తెలంగాణ సాధించిన ఈల్డింగు భారతదేశంలో రెండవ రాష్ట్రంగా ఉంది. అందువల్ల ఉద్యోగాలకు సంబంధించి ఇవాళ చెప్పారు దాదాపు యాభై తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాలు. దీంతో ఉద్యోగ సమస్య పరిష్కారం.
ఫోరం ఇండియా ప్రాజెక్ట్ ఇండియా చాప్టర్లో భాగంగా ఇక్కడ నూతన ఆఫీస్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ గతంలో ఏంటంటే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఈ సంస్థ మొత్తం మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర అభివృ సాధన కోసం పాటుపడిన సంస్థ. సో ఇప్పుడు మన రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాము. సాధించుకున్న రాష్ట్రాన్ని విధంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రాంతంలో అనేక ప్రాజెక్ట్స్ అనమాట. అంటే ముఖ్యంగా రైతుల కోసం జై కిసాన్ అనే ప్రాజెక్ట్ ఎంచుకొని వారికి ప్రకృతి వ్యవసాయం సైడు అడుగులు వేపిస్తా ఉన్నాము. అదేవిధంగా మన తెలంగాణ బడి అనే ప్రాజెక్టులో భాగంగా మారుమూల ప్రాంతంలో ఉన్న స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ని ఎంచుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ప్రాజెక్టులో భాగంగా మారుమూల ప్రాంతంలో మౌలిక వైద్య మౌలిక సదుపాయాలు కూడా అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ అంట, వనితా చేతుల ప్రాజెక్ట్ భాగంగా వారికి కూడా అనేక ట్రైనింగ్ క్యాంప్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్సే కాకుండా ఈ మధ్యలో ఇప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో యాంటీ డ్రగ్స్ అనమాట, అంటే డ్రగ్స్ కూడా బాగా విస్తరిస్తూ ఉన్నది. సో వాటిని రూపించడానికి కూడా ఇప్పుడు టీఎస్ ల్యాబ్తో కూడా మేము పనిచేసి పోలీస్ డిపార్ట్మెంట్తో యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్స్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా యూత్ కూడా చాలా చెడుదారులు వెళ్తున్నారు కూడా, వాళ్ళు కూడా స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. సో గతంలో తెలంగాణ వచ్చినప్పుడు రాకముందు ఎట్లుందంటే మా సిస్టమ్ టోటల్ వాలంటీర్ సిస్టమ్ ఉన్నమాట. అంటే అటు ఇండియాలో అదేవిధంగా అన్ని కంట్రీస్లో సో వాలంటీర్ సిస్టమ్ మీద ఫండ్స్ రేజ్ చేసుకొని సో ఇక్కడ ఇండియాలో అనేక ప్రాజెక్ట్స్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మాకు రాను రాను డిమాండ్ బాగా పెరుగుతుంది అన్నమాట. అంటే ఇప్పుడు గతంలో ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రాకముందు ఎవరైతే రైతులు వ్యవసాయం మన ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తూ ఉండే. కాకపోతే ఏంటంటే వాళ్ళని గట్టెక్కించడానికి మనం ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాం. సో ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఏంటంటే ఇప్పుడు మన అనేక ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మాకున్న వనరులతోనే మేము మ్యాక్సిమం ఏంటంటే అన్ని జిల్లాల్లో హెల్ప్ చేసినా కూడా కొంతమందికే రీచ్ కాగలుగుతున్నాము. సో దీన్ని మరింత విస్తరించడానికి ఏంటంటే ఇప్పుడు మేము రానున్న రోజుల్లో ఎన్జిఓ రూపంలో దీన్ని తీర్చడం జరుగుతుంది.